Guntur పశ్చిమ నియోజకవర్గంలోని శ్రీనివాసరావుపేటలో 40 లక్షల రూపాయల వ్యయంతో చేపట్టిన అభివృద్ధి పనులకి ఎమ్మెల్యే గల్లా మాధవి శనివారం శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. గత పర్యటనలో ప్రజలు తన దృష్టికి తీసుకువచ్చిన సమస్యలకి దృష్టిలో పెట్టుకుని పరిష్కారం దిశగా అడుగులు వేస్తున్నామని చెప్పారు. ఇందులో భాగంగానే ఇక్కడ అభివృద్ధి పనులు ప్రారంభించామని అన్నారు. కూటమి నాయకులు, సచివాలయ అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు శ్రీనివాసరావుపేటలో అలాగే వేణుగోపాలపురం రోడ్లో సీసీ డ్రైన్లు, సీసీ రోడ్లు వేసుకోవడం జరుగుతుంది. శ్రీనివాసపురంలో అయితే 6వ లైన్లో డ్రైన్స్ని లిఫ్టింగ్ చేయడం జరుగుతుంది. ఓవరాల్గా 30 లక్షల రూపాయల వర్క్ ఈరోజు ఇక్కడ జరగబోతా ఉంది. అదేవిధంగా 20వ డివిజన్లో 10 లక్షల రూపాయల వర్క్ కల్వర్ట్ ఒకటి వేయబోతా ఉన్నాము. సో ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు ఇవి జరుగుతూ ఉన్నాయి. ప్రజలందరూ ఎప్పటి నుంచో ఈ యొక్క డ్రైన్స్తో చాలా అసౌకర్యంగా ఫీల్ అవుతూ ఉన్నారు. మీరు చూస్తే చాలా దారుణంగా ఉన్నాయి డ్రైన్స్. ఒకసారి ఇక్కడ మనం వార్డు విజిట్కి వచ్చినప్పుడు చూడడం జరిగింది. అప్పుడే ఎస్టిమేషన్స్ వేయించి వీటి వర్క్ చాలా ఫాస్ట్గా జరగాలి అని చెప్పి కోరడం జరిగింది. ఈరోజు ఆ వర్క్ని పురస్కరించుకొని కొబ్బరికాయ కొట్టడం జరిగిందండి. తొందరలోనే ఈ రోడ్స్ అని, డ్రైన్స్, అదేవిధంగా కల్వర్టు ప్రజలకు సౌకర్యార్థం అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పి సిబ్బంది చెప్పడం జరిగింది.